నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఏదైతే గత ఎన్నికల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పరాభవాన్ని కొంత బయటపడేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తుంది. అసెంబ్లీ ఏదైతే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకోవడానికి, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం దక్కించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే విధమైనటువంటి ధోరణి వ్యవహరించి అదే విధమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. ఇటు బీజేపీ పార్టీ కూడా ఖచ్చితంగా తెలంగాణలో పది స్థానాలు గెలుచుకోవడానికి లక్ష్యంగా పెట్టుకుని బీజేపీ వ్యూహాలను రచిస్తా ఉంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఏదైతే పదిహేడు తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు ఏదైతే పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పై అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తి స్థాయిలో కొంత కసరత్తు చేస్తున్నాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే ఆ రెండు జిల్లాలు ఉన్నాయి, ఒకటి నిజామాబాద్, అదేవిధంగా జగిత్యాల. ఇందులో చూసుకున్నట్లయితే గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే రీసెంట్ గా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బి బీఆర్ఎస్ పార్టీ మూడు, అదేవిధంగా కాంగ్రెస్ రెండు, అదేవిధంగా బీజేపీ రెండు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఆ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ నిజామాబాద్కి సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి బాల్కొండ, కోరుట్ల, జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్మూరు, అదేవిధంగా నిజామాబాద్ ఆర్మర్ ఈ రెండు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ జయకేతనం ఎగరవేయడం జరిగింది. దాని తర్వాత ఇక బోధాన్, అదేవిధంగా నిజామాబాద్ రూరల్ కి ఈ రెండు స్థానాల్లో ఆ కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. సో ఏదేమైనా కూడా నిజామాబాద్ లో గతంలో కంటే కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ఓట్ల వారీగా కూడా చూసుకున్నట్లయితే బీజేపీ ఆ నిజామాబాద్ జిల్లాపై, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాపై పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ ఆధిపత్యం చెలాయించినప్పటికీ కూడా ఏదైతే ప్రస్తుతం అసెంబ్లీ వారీగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తి స్థాయిలో తమ యొక్క ఆధిపత్యాన్ని చెలాయించడం స్పష్టంగా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగుకు ముందు అయితే రెండు వేల తొమ్మిదిలో నిజామాబాద్ పార్లమెంట్ పరిధి నుంచి ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ఎంపీగా ఎన్నికైనటువంటి మధు యాష్కి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవితపై ఓటమి పాలవడం జరిగింది. సో ఆ తర్వాత నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారిగా బీఆర్ఎస్ పార్టీ ఆ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ పరిధిపై తమ యొక్క జెండాను ఎగరవేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కల్వకుంట్ల కవిత బీజేపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాల్గొనడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా గెలిపినటువంటి ధర్మపురి అరవింద్ ఈసారి కూడా మళ్ళీ నిజామాబాద్ లో గెలవాలి అని చెప్పేసి ఆయన కూడా పూర్తి స్థాయిలో కసరత్తు అయితే చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అసెంబ్లీ నియోజకవర్గ వారిగా బేరీజు వేసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ రెండు కూడా కొంత గతంలో కంటే పుంజుకున్నటువంటి పరిస్థితి. ఇటు అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నప్పటికీ కూడా కొంత ఆ యొక్క నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో పట్టు కోల్పోయిందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు అనేవి కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తోంది. దీనిలో భాగంగా ఇప్పటికే నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసేందుకు కల్వకుంట్ల కవిత పేరు కొంత స్పష్టంగా వినిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీ నుంచి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీని తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఒక ఇన్ఛార్జిని కేటాయించి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. సో ప్రస్తుతం నిజామాబాద్ కి సంబంధించి పార్లమెంట్ ఇన్ఛార్జిగా టి జీవన్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి గతంలో పోటీ చేసి గెలిచినటువంటి ఎంపీ ఎవరు ధర్మపురి అరవింద్ ఉన్నారో ఇటీవల ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాల్పడింది. తిరిగి తన యొక్క భవితవ్యాన్ని మరొకసారి చెక్ చేసుకునేందుకు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేసేయడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. సో అభ్యర్థులు ఎవరైనా కూడా కొంత ఈ పార్లమెంట్ సెగ్మెంట్లపై అన్ని ఈ పార్లమెంట్ సెగ్మెంట్ పై కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా టీఆర్ఎస్ మూడు పార్టీలు పూర్తి స్థాయిలో ప్రధానంగా గురిపెట్టాయని చెప్పేసి స్పష్టంగా తెలుసుకోదు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ యొక్క రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పార్లమెంట్ పార్లమెంట్ స్థానంపై జెండా ఎగరవేసిందో ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి కాలుగడం జరిగింది. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత సో ఆ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మూడు ఏదైతే అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ జయకేతనం ఎగరవేసింది, దానిని కొంత ఇంకా మెరుగుపరుచుకొని ఆ కొంత ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో రెండు వేల తొమ్మిదిలో ఎంపీ ఆ యొక్క నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి మధు యాష్కి ప్రస్తుతం ఆయన ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆ యొక్క నియోజకవర్గాన్ని నుంచి పార్లమెంట్ పరిధి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కొంత అభ్యర్థులు ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా ఎవరిని కేటాయిస్తానో అనేది తెలియని పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అదే దృష్టిలో ఉంచుకొని మరింత పుంజుకొని ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి నిజామాబాద్ పై జెండా ఎగరవేయాలని చెప్పేసి ఇటు లక్ష్యంగా పెట్టుకుంది. ఇటు బీజేపీ కూడా తన యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ధర్మపురి అరవింద్ ఉన్నారో ఆయన మరొకసారి గెలవాలి, ఆ ఎన్నికల్లో నిలిచి గెలవాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో మూడు ప్రధాన పార్టీలు కూడా పూర్తి స్థాయిలో తమ యొక్క లక్ష్యాలను గురిపెట్టుకొని ముందుకు వెళ్తా ఉంటే సో ఇలా ఇది ఇలా చూసుకుంటా ఉంటే ప్రధానంగా రెండు సార్లు జాతీయ స్థాయిలో ఏదైతే మోడీ చరిష్మా కొంత పనిచేస్తుంది అని చెప్పేసి కూడా బీజేపీ పార్టీ గట్టిగా నమ్మకంలో ఉంది. గత ఏంది నిజామాబాద్ అర్బన్కి సంబంధించి కొంత హిందుత్వవాదం మీద కొంత అత్యధికంగా కొంత ఉంటుంది ఈ జగిత్యాల, కోరుట్ల ఈ ప్రాంతాల్లో కొంత దాన్ని బేరీజు వేసుకొని బీజేపీ పార్టీ కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తా ఉంది. ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ యొక్క ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆ యొక్క ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చాయో నియోజకవర్గాలు వాటిని బేరీజు వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర స్థాయిలో ముందుకు వెళ్తా ఉంది. మొత్తం పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏదైతే నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి కొంత సమస్య అనేది అత్యధికంగా ఉంటుంది. ఈ యొక్క సమస్య పరిష్కారానికి ప్రస్తుతం అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత సమస్య పరిష్కారం చేయడానికి తీవ్ర స్థాయిలో కృషి చేస్తా ఉంది. ఏదైతే ఎన్నికల ప్రచారాల భాగంలో కూడా చెప్పడం జరిగింది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి తెరిచే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సో అదే హామీ దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత అడుగులు వేయాలి అని చెప్పేసి భావిస్తూ పార్లమెంట్ ఎన్నికల లోపే ఇటు బీజేపీ కూడా ఏదైతే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి కొంత పసుపు రైతులకు సంబంధించి పసుపు బోర్డు గతంలో తెస్తానని చెప్పడం జరిగింది. కానీ పసుపు బోర్డు సాధ్యం కాని విధంలో కొంత పసుపు బోర్డుకు సంబంధించి ప్రత్యామ్నాయ మార్గంగా కొంత ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి బీజేపీ పార్టీ కూడా గట్టి నమ్మకం పెట్టుకుంది. ఏదేమైనా కూడా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మూడు ప్రధాన పార్టీలు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పై గురిపెట్టాయని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. సో నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఎవరికి పట్టం కట్టబోతున్నారు ప్రజలు, మరింత కాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.